నా జుట్టు ఏంటి కింద ఇంత పొడుగైపోయింది, ఇంతలా ఉంది అనుకుంటున్నారా? ఇలా పొడుగ్గా కింద కుచ్చులు కుచ్చులు వచ్చేటట్లుగా చేసుకోవచ్చండి. హాయ్ నమస్తే, welcome to Saritha selection. Today మీకు మంచి ప్రొడక్ట్ చూపిస్తానండి. ఇలాంటి ప్రొడక్ట్స్ కూడా ఉన్నాయని అనుకుంటారు. ఎలాంటి సవరం కానీ విగ్గు కానీ లేకుండా మీ జుట్టుని పెద్దగా చేసుకోవచ్చండి. ఎలాంటి సవరం విగ్గు లేకుండా జుట్టు ఎలా పొడుగవుతుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇది జస్ట్ రబ్బర్ బ్యాండ్ మాత్రమే. ఎస్, రబ్బర్ బ్యాండ్ అండి. అంటే మనం రబ్బర్ బ్యాండ్లో టై చేసేసుకోవడమే. మీకు చూపిస్తాను ఎలా టై చేసుకోవాలి ఏంటి అనేది. చాలా మందికి పొడుగ్గా ఉంటుంది, బట్ ఏంటంటే కిందకి వచ్చేసరికి సన్నగా అయిపోతుంది కదా. సో ఇది ఏంటంటే మనకి కింద పెట్టుకోవడం వల్ల లావుగా కనిపిస్తుంది, మరి కింద పెట్టుకుంటే పొడుగ్గా కూడా కనిపిస్తుంది. సో మీకు చూపిస్తానండి. ఇది వచ్చేసి నేను హైదరాబాద్ గౌతమ్ కాస్మెటిక్స్లో తీసుకున్నానండి. ఇది చూపిస్తాను. ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. అంటే కర్లీ వచ్చింది, స్ట్రైట్గా వచ్చింది. మీకు పక్కన కూడా యాడ్ చేస్తాను చూడండి. నేను ఏంటంటే కొంచెం కర్లీ వచ్చింది తీసుకున్నాను. ఇందులో కూడా స్ట్రైట్ వచ్చింది. అంటే కలర్స్ కూడా ఉన్నాయి, రెడ్, బ్లాక్. నేనైతే ఈ కలర్ తీసుకున్నాను, నా హెయిర్కి సెట్ అవుతుంది అన్నట్లుగా. కొంచెం కర్లీ తీసుకున్నాను, స్ట్రైట్ తీసుకోలేదు. యాక్చువల్లీ నా హెయిర్ స్ట్రైట్ ఉంటుంది, బట్ ఏంటంటే స్ట్రైట్ ఉన్న వాళ్ళకి కొంచెం కింద రింగు రింగులు ఉంటే బాగుంది అనిపిస్తుంది. సో నేను అనుకునేదాన్ని కింద మంచిగా రింగు రింగులు వస్తే పైన అంతా సాఫ్ట్గా ఉంటే కింద రింగులు వస్తే బాగుందని అనుకునేదాన్ని. ఇప్పుడైతే అలాంటి ఐటమ్స్ కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి. ఇది ఏం లేదండి, చాలా ఈజీ పెట్టుకోవడం. జస్ట్ ఇలా ఇలా ఉంది కదా, మీకు చూపిస్తాను. జస్ట్ నేను ఇక్కడ పెట్టుకున్నాను కదండి, ఇప్పుడు ఇక్కడ పెట్టుకుంటే హెయిర్ లెంత్ ఇక్కడికి వస్తుంది. ఏదైనా బ్లాక్ కలర్ రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకోవాలండి ఫస్ట్. చూసారా, ఫస్ట్ అయితే ఇలా ఉంది కదా, కింద కూడా ఇలా తోకల్లాగా ఉన్నాయి కదా. సో ఇదంతా కనిపించకుండా పైనుంచి మనకి పెట్టుకోవడం రాని వాళ్ళు కూడా ఈజీగా ఇదైతే ఈజీగా పెట్టేసుకోవచ్చు రబ్బర్ బ్యాండ్ లాగా. ఇది ప్రమోషన్ వీడియో కాదండి, నేను షాప్కి వెళ్ళి పర్చేజ్ చేశాను. ఇలాంటి ఐటమ్ మేబీ హైదరాబాద్లో ఎవరైనా ఉంటే మీకు ఎవరికైనా నచ్చితే తీసుకుంటారని అయితే చూపిస్తున్నాను. ఇప్పుడైతే ఎలా పెట్టుకోవాలంటే జస్ట్ మనకి హెయిర్కి ఇక్కడ నుంచి పెట్టేసుకోవడమే. కింద పెట్టుకోగానే మనకి హెయిర్ లెంత్ అనేది కావాలనుకుంటే ఇంకా ఇక్కడ కూడా అల్లుకుని పెట్టుకోవచ్చు, కిందకి వస్తుంది, ఇలా వస్తుంది. మీకు చూపిస్తాను, ఇంకా కిందకి కూడా పెట్టుకొని చూపిస్తాను. సో ఇంత ఇంత ఉంది కదా, ఇప్పుడు ఇది పెట్టేస్తే నా జుట్టు అనేది చాలా పెద్దగా అయిపోతుంది. జస్ట్ ఇలా రౌండ్ తిప్పేసుకోవడమేనండి.
చూసారా, ఇలా పెట్టుకున్న తర్వాత రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకుంటే ఇది కనిపించకుండా ఉంటుంది. మనం పైన కాకుండా దీని కింద పెట్టుకుంటే టైట్గా ఉంటుంది. సో అంతేనండి. చూసారా జుట్టు ఇప్పుడు ఇంత పొడుగైపోయింది. జనరల్గా నేను ఏం షాపింగ్ చేసినా మీతో షేర్ చేసుకుంటాను కదండి. సో ఈ ప్రోడక్ట్ అనేది నాకు చాలా డిఫరెంట్గా అనిపించింది. సో అందుకనైతే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ ప్రోడక్ట్ వచ్చేసి నేను ఇన్స్టాగ్రామ్ పేజీలో చూశాను, చాలా మంత్స్ బ్యాక్ చూశాను. వాళ్ళు ఆన్లైన్ కొరియర్ కూడా చేస్తారండి. బట్ ఏంటంటే ఆన్లైన్లో ఎందుకులే డైరెక్ట్గా షాప్కి వెళ్ళినప్పుడే తీసుకొచ్చి అన్నట్లుగా హైదరాబాద్ షాప్కి వెళ్ళినప్పుడు తీసుకుందాం అన్నట్లు ఆగానండి. ఈ షాప్ వచ్చేసి హైదరాబాద్లో గౌతమ్ కాస్మెటిక్లో తీసుకున్నానండి. నేను రీసెంట్గా తీసుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ వీడియో ఎప్పుడెప్పుడు అప్లోడ్ చేసేస్తానా అని ఎదురు చూశాను. మీరు హైదరాబాద్లోనే కాదు, మీకు దగ్గరలో ఉన్న ఎలాంటి ఫ్యాన్సీ షాప్లో కానీ ఇలాంటి ప్రోడక్ట్ ఏమైనా అవైలబుల్గా ఉందేమో అని అడగండి. సో ఇలాంటి ప్రొడక్ట్స్ కూడా ఉంటాయని తెలియని వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుందండి. ఇది హెయిర్ లెందీగా కావాలి, లేకపోతే కింద కుచ్చులు కుచ్చులు కావాలి, లావుగా కావాలనుకునే వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. చాలా బాగుంది కదండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ వాచింగ్. Bye bye.